గ్రామీణ ప్రాంత మహిళల ఆర్థిక అభివృద్ధి, స్వయం ప్రాతినిధ్యం మరియు ఉపాధి అవకాశాల పెంపు లక్ష్యంగా రూట్సెట్ సంస్థ పర్యవేక్షణలో బ్యూటీ పార్లర్ కోర్సుకు సంబంధించి ఉచిత శిక్షణను అందిస్తున్నట్టు సంస్థ డైరెక్టర్ పి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలోని గ్రామీణ ప్రాంతాలకు చెందిన మహిళలకు నవంబర్ 25వ తేదీ నుండి డిసెంబర్ 29వ తేదీ వరకు మొత్తం 35 రోజుల పాటు ఒంగోలులో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూట్సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను అండి. మన ఒంగోలు రూట్సెట్ భాగ్యనగర్ 4th line 11th క్రాస్లో ఉందండి. మేము మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకు 18 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల 50 సంవత్సరాల లోపు వాళ్ళకు ఉచితంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. దాంట్లో భాగంగానే ఈ నెల 25వ తేదీ నుండి, అంటే 25 నవంబర్ 2025 నుంచి 29/12/2025 వరకు, అంటే 35 రోజుల పాటు జూనియర్ బ్యూటీ ప్రాక్టీషనర్ కోర్సులో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నాం అండి. ఉచిత భోజనం, ఉచిత వసతి సదుపాయంతో 35 రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తున్నాము. సో ఈ జూనియర్ బ్యూటీ ప్రాక్టీషనర్లో మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్న వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9573363141. Thank you.